హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి బేర్ కంపెనీ అదిక్కు టమాటా సీడ్ అండి. ప్రజెంట్ అయితే ఈ తోటకి 50 రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ పూత పింది ఈ స్టేజ్లో ఉంది. గ్రోత్ కానీ డెవలప్మెంట్ కానీ చాలా బాగానే ఉంది ఫ్రెండ్స్. కొంచెం ఆకు అనేది కొంచెం ఎక్కువగానే ఉంది మన అశుతోష్ లాగానే. ఈరోజు వీడియోలో మొక్క నాటిన 30 రోజుల నుండి 50 రోజుల వరకు నేను యూజ్ చేసిన డ్రిప్ గురించి, స్ప్రే చేసిన మందుల గురించి వీడియోలో అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో అయితే పూర్తిగా చూడండి రైతన్నలు. అలానే వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. మొక్క నాటిన 30 రోజు అయితే 12-61 డ్రిప్ ఎరువండి. 12% నత్రజని, 60% భాస్వరము. దీనికి కాంబినేషన్గా మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఓ 3 కేజీలు, ఈ రెండు కాంబినేషన్తో డ్రిప్లు యూజ్ చేశాను. తర్వాత వచ్చి ఓ 4-5 రోజుల తర్వాత ఇదే డ్రిప్ ఎరువు 12-61 మెగ్నీషియము, దీంతోపాటు హుమిక్ యాసిడ్ అనేది 1 కేజీ, ఈ మూడు కాంబినేషన్తో డ్రిప్లు యూజ్ చేశాను. తర్వాత 40 రోజుల సమయంలో డ్రిప్ ఎరువు అనేది మారింది ఫ్రెండ్స్. 13-40-13 అంటే నత్రజని 13%, భాస్వరం అనేది 40%, పొటాష్ అనేది 13%. ఇది ఇవ్వడం వల్ల ఈ పూత సమయంలో మనకి ఎక్కువ పూలు కాయలు రావడానికి, మనకి పూత కట్టు కాకుండా కాండం దృఢంగా రావడానికి, చెట్టు నలుపుకు రావడానికి ఇది డ్రిప్ ఎరువు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అందువల్ల ఈ సమయంలో 13-40-13 డ్రిప్ ఎరువు, దీని కాంబినేషన్గా మెగ్నీషియం సల్ఫేట్ 3 కేజీలు ఈ 40 రోజుల సమయంలోనూ యూజ్ చేశాను. తర్వాత ఓ 4-5 రోజులకి ఇదే డ్రిప్ ఎరువు 13-40-13 డ్రిప్ ఎరువు మెగ్నీషియం సల్ఫేటు ఈ కాంబినేషన్తో ప్రజెంట్ అయితే డ్రిప్ ఎరువు యూజ్ చేస్తున్నాను. తర్వాత వచ్చి డ్రిప్ ఎరువు అనేది 52-34 డ్రిప్ ఎరువు అనేది యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఈ డ్రిప్ ఎరువు యూజ్ చేస్తున్నాను. ఇంకా ముఖ్యంగా వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి మనకి ఈ సమయంలో టిక్కా ఆకుమచ్చ కానీ, కింద ఆకు పండుబారడం కానీ, అలానే బూడిద రోగం అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. వీటి కోసం నేను ముందు జాగ్రత్తగా మనకి వర్షాలు పడినప్పుడు కింద ఇంటి పొండాకు వస్తూ ఉంటుంది. దీని నివారణ కోసము టాటా కంపెనీ ఎర్గాన్ అండి. ఇది వచ్చి 250 ml వచ్చి 200 లీటర్లకి, దీనికి కాంబినేషన్గా రోకో 1 గ్రాము 1 లీటర్లకి కలిపి స్ప్రే చేశాను. ఈ పండు బారడం కానీ, ఆకుమచ్చ కానీ, టిక్కా ఆకుమచ్చ కానీ, ఆకుమాడు కానీ పూర్తి కంట్రోల్లో ఉంది ఫ్రెండ్స్. తర్వాత వచ్చి మనకి బూడిద రోగం రాకుండా ముందు జాగ్రత్తగా, దాంతోపాటు మనకి ఈ టిక్కా ఆకుమచ్చ, ఆకుమాడు ఇవి కూడా కంట్రోల్లో ఉండడానికి నేను ఒక 5 రోజులకు ముందు అయితే అమిస్టార్ అండి, సింజెంటా కంపెనీ వాళ్ళది, అజోస్ట్రోబిన్ 23% ఉండేది. ఇది లీటర్ నీటికి 1 ml. దీనికి కాంబినేషన్గా బూన్ అనేది 1 గ్రాము. ఈ రెండు కాంబినేషన్తో స్ప్రే చేశాను. ఇది స్ప్రే చేయడం వల్ల మనకి ఏమంటే ఈ ముందు జాగ్రత్తగా ఈ బూడిద రోగము, ఈ టిక్కా ఆకుమచ్చ, ఆకుమాడు, ఏమన్నా పండుబారి ఆకుంటే కూడా పూర్తి కంట్రోల్లో ఉంటుంది. మన దాంట్లో అయితే ఎక్కడ కానీ బూడిద రోగం కూడా పండుబారడం కానీ ఆకు ఏ మాత్రం లేదు ఫ్రెండ్స్. నేను ముందు జాగ్రత్తగా ఈ రెండు కెమికల్స్ స్ప్రే చేశాను. ప్రజెంట్ అయితే తోట ఈ మాదిరిగా ఉంది. తెగులు మందులేకి మనకి బయోవిటా కానీ లేదా ధనంజయ గోల్డ్ కానీ లేదా నేనైతే సైటోస్కైన్ హార్మోన్ అనేది ఒకసారి స్ప్రే చేశాను, ఒకసారి వచ్చి ధనంజయ గోల్డ్ స్ప్రే చేశాను. ప్రజెంట్ అయితే తోట ఈ మాదిరిగా ఉంది ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్ ఉంటే రైతన్నలుగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్ ఓ రోజు వెనుక ముందు. కానీ ఈ సీడ్ అనేది కొంచెం పొట్టు రకంగానే అనిపిస్తుంది ఫ్రెండ్స్. సాహోలాగా ఫాస్ట్ గ్రోత్ తగ్గుతూ ఉంది, పొట్టుగానే ఉంది పంట.